భక్తితో నిష్కామంగా ఎటువంటి కోరికలు నెర కోరకుండా పరమాత్మ యొక్క సేవ, పరమాత్మ యొక్క దాస్యము, పరమాత్మకు అనుగుణంగా జీవించడం కొరకే నేను యొక్క భూలోకంపై ఆ పరమాత్మ నన్ను సృష్టించాడనేటువంటి ఒక గొప్ప విషయాన్ని మనం తర్కబద్ధంగా, ప్రామాణికంగా, సహేతుకంగా అర్థం చేసుకొని ఆ స్వామివారిపై మన మనస్సును నిలపాల్సినటువంటి తరుణం. ఇటువంటి పర్వదినాలలో అటువంటి పూనికకి శ్రీవారి భక్తులమైనటువంటి మనమందరం కూడా అటువంటి పూనిక తీసుకోవాలి. స్వామివారిపై కేవలం కోరికలతో కోరికలతో స్వామివారి కొండకు నడిచి వెళ్ళి ఆయన కోరికలు కోరడమే కాదు, ఆయనకు ఆ దివ్యమైనటువంటి ఆ అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి శక్తి ఎంతటిది, ఎంత గొప్పది, ఆయనకు ఆ దివ్య తత్వము ఏ రకంగా మనం అవగాహన చేసుకోవాలి, ఆ దివ్య తత్వాన్ని అనేటువంటి దానిపై కూడా భక్తులందరూ కూడా దృష్టి సారించాలి. చూడండి, తిరుమాడా వీధులలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి రథసప్తమి నాటి చిన్నశేషవాహన సేవలో ఎంత చక్కగా భక్తులందరూ కూడా పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు అనేక రకాలైనటువంటి ఏర్పాట్లను ఈ యొక్క రథసప్తమి పర్వదినం నాడు భక్తులందరి యొక్క అనుకూలతను, వారందరికీ కూడా సావకాశంగా ఈ యొక్క దర్శనం జరగాలనేటువంటి సంకల్పంతో ఎన్నో రకాల ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఈ యొక్క రథసప్తమి పర్వదినం నాడు చేయబడ్డాయి. అటువంటి పర్వదినం నాడు ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘశుద్ధ సప్తమి నాడు ఈ యొక్క రథసప్తమి సూర్యనారాయణుడి యొక్క ఉపాసన చేసి పాయసాన్ని వండి స్వామివారికి నివేదన చేసి ఈరోజు ఎవరైతే భుజిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితాలు, వారి యొక్క గృహము, వారి యొక్క బంధుమిత్రులు, వారు అందరూ కూడా క్షేమంగా ఉంటారని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అటువంటి ఈ యొక్క పర్వదినం నాడు చిన్నశేష వాహనంలో నీరాజనాలు అందుకున్నటువంటి వెంకటేశ్వరుని యొక్క మలయప్ప స్వామి యొక్క దివ్య తేజస్సుని మనం వీక్షిస్తూ ఉన్నాం. ఆ పుష్పమాలికలు కానీ, ఆయనకి అలంకరించినటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి వజ్ర వైఢూర్యాది ఆభరణ శోభ గాని మనకి ఎంత చూసినా, ఎంత స్వామి గురించి విన్నా, ఎంత ఆలోచిస్తూ ఉన్నా మన మనస్సులో నుంచి పోనటువంటి ఒక దివ్యమైనటువంటి ముగ్ధ మనోహరమైనటువంటి రూపం అది. ఆ స్వామి గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తనివి తీరదు, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది వస్తూనే ఉంటుంది. అత్ర్యాది సప్త ఋషజ సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
కులశేఖరాళ్వారు, అన్నంగరాచార్యులు వారు సుప్రభాతాన్ని రచిస్తూ అత్రియాది సప్త ఋషులు, అత్రి భృగు కుత్స వశిష్ఠ గౌతమాది సప్త ఋషులందరూ కూడా ప్రతి నిత్యము దివ్య సరోవరాలలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి పుష్పాలన్నిటినీ కూడా తీసుకొని ఆకాశ సింధు కమలాని మనోహరాణి, ఆ దివ్యమైనటువంటి కమలాలు పద్మాలను తీసుకొని ఆ స్వామివారి ఆరాధన చేయటానికి ప్రతినిత్యము కూడా తిరుమల వేంచేస్తారట. అటువంటి ఋషులకు కూడా దివ్యముగా అనుగ్రహాన్ని అనుగ్రహించేటువంటి ఒక గొప్ప క్షేత్రం, ఒక గొప్ప మూర్తి, ఆ దివ్యమంగళమూర్తి అయినటువంటి తిరుమల శ్రీనివాస ప్రభువు యొక్క వైభవం రథసప్తమి నాడు ఒక బ్రహ్మోత్సవాన్ని, బ్రహ్మోత్సవ సంరంభాన్ని తలపిస్తూ తిరుమల కొండ, తిరుమల క్షేత్రము గోవిందనామంతో ప్రతిధ్వనిస్తూ ఆ మొత్తం వేడుక ఎంత శాస్త్రంలో వైఖానస దివ్య ఆగమ శాస్త్రము, వైఖానసమనేటువంటి ఆగమ శాస్త్రము, విఖనో మునీంద్రులు అనుగ్రహించినటువంటి భగవదాలయ నిర్మాణ ప్రతిష్ఠ అర్చన ఉత్సవ స్నపన ప్రాయశ్చిత్త తత్వజ్ఞానములతో కూడుకున్నటువంటి పరిపూర్ణమైనటువంటి ఆగమ శాస్త్రాలకు అనుగుణంగా ఈ యొక్క కైంకర్యాలన్నీ కూడా ప్రతినిత్యము సుప్రభాత సేవ మొదలు ఏకాంత సేవ వరకు ఒక వాహన సేవను ఏ రకంగా నిర్వహించాలో వైఖానస భగవత్శాస్త్రంలో చెప్పబడినట్లుగా జరుగుతున్నటువంటి వాహన సేవ. ఛత్ర చామర నృత్య గీత వాద్యులు ఎవరైతే వాద్యములు వాయించేటువంటి వారు, అనేక నృత్యములు చేసేటువంటి వారు, వారందరూ కూడా గజ అశ్వాది దళములన్నీ కూడా ఈ యొక్క వాహన సేవకు ముందుగా నడుస్తూ ఆ యొక్క వైభవాన్ని చాటాలి అని చెప్పి వైఖానస భగవత్శాస్త్రంలో ఉన్నది. అలానే ఋగ్యజు సామాధర్వణ వేద ఇతిహాస పురాణ ప్రబంధ భాషాస్తోత్రాదీని పఠంతః అనుగచ్చేయు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ప్రబంధాలు, భాషాస్తోత్రాలు, పాటలు ఇవన్నీ పాడుతూ స్వామివారి వాహనాన్ని అనుసరించినటువంటి వారికి దేవం ఉత్సవే దేవం ఏ సేవంతే తే పదే పదే యజ్ఞఫలం ప్రాప్నువంతి. అటువంటి వాహన సేవలో ఎవరైతే స్వామిని అనుసరించి దర్శించి నీరాజనాలు సమర్పించి స్వామిని సేవిస్తారో వారికి ఒక యజ్ఞము చేసినటువంటి ఫలితము లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రము వైఖానస భగవత్ శాస్త్రం మనకి తెలియజేస్తూ ఉన్నది. అటువంటి శాస్త్రాలకు అనుగుణంగా జరుగుతున్నటువంటి ఈ దివ్యమైనటువంటి ఉత్సవ విశేషాన్ని వీక్షిస్తూ ఆ స్వామివారిని సేవిస్తూ తరిద్దాం. గోవిందా గోవింద.